Power star Pawan Kalyan Bhavadheeyudu movie మళ్ళీ హాట్ టాపిక్ అయింది. హరీష్ శంకర్ ఈ సినిమా ఆగిపోలేదు అంటున్నాడు. కానీ పవన్ మాత్రం తన బస్సు యాత్ర ఆగేది లేదంటున్నాడు. ఇంతకీ హరిహర వీరమల్లునే డౌట్లో పెట్టేసిన పవన్ హరీష్ శంకర్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసేంత సీనుందా? Take a look.
Power star Pawan Kalyan Bheemla Nayak hit తర్వాత హరిహర వీరమల్లుతో పాటు వినోదయం సీతంతో బిజీ అవుతాడన్నారు. కానీ పవన్ పొలిటికల్ యాత్ర మొదలైతే సగం పూర్తయిన మూవీనే కాదు, పవన్ సగమే కనిపించే వినోదయం సీతం రీమేక్ కూడా బ్రేకులు పడేలా ఉన్నాయి. మరి హరీష్ శంకర్ కి ఛాన్స్ ఎక్కడిది? హరీష్ శంకర్ డీజే తర్వాత దూసుకు వెళ్తాడనుకుంటే పవన్ డేట్ల కోసం గేట్ల దగ్గర వెయిట్ చేస్తూనే ఉన్నాడు. లక్కీగా భవదీయుడు భగత్ సింగ్ తో గబ్బర్ సింగ్ కాంబినేషన్ రిపీట్ అవుతుందనుకుంటే ఇంకా తన నంబర్ వెయిటింగ్ లిస్ట్ లోనే ఉంది. హరీష్ శంకర్ మేకింగ్ లో ఎప్పుడో గబ్బర్ సింగ్ అంటూ వచ్చిన దబాంగ్ రీమేక్ అప్పట్లో బాక్స్ ఆఫీస్ ని కుదిపేసింది. ఆ తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ అని పవన్ సొంతంగా బాబీ మేకింగ్ లో పెన్ పట్టి గన్ పేల్చబోయాడు. కానీ అది వర్కౌట్ కాలేదు. ఇంతకాలానికి మళ్లీ హరీష్ శంకర్ మేకింగ్ లో పవన్ సినిమా అనగానే గబ్బర్ సింగ్ మ్యాజిక్ రిపీట్ అనుకున్నారు. కానీ ఆ అవకాశం వాయిదాల పద్ధతిలో నలిగిపోతోంది. పవన్ వకీల్ సాబ్ చేసేటప్పుడే భవదీయుడు భగత్ సింగ్ కి ప్లాన్ చేశాడు హరీష్ శంకర్. కానీ అది కార్యరూపం దాల్చేలోపే వకీల్ సాబ్ వచ్చేసింది. హరిహర వీరమల్లు, భీమ్లా నాయక్ ఇలా ఓ సినీ తుఫానే మొదలైంది. పవన్ పొలిటికల్ జర్నీతో బిజీ అవుతుంటే ఎప్పుడో పూర్తవ్వాల్సిన హరిహర వీరమల్లునే సైడ్ చేశారు. ఇప్పుడిప్పుడే మళ్లీ పెండింగ్ షూటింగ్ షురూ అనుకుంటే మళ్లీ బ్రేకులు పడుతున్నాయి. పవన్ భీమ్లా నాయక్ హిట్ తర్వాత హరీష్ శంకర్ మూవీనే పట్టాలెక్కుతుందన్నారు. హరిహర వీరమల్లు పార్లల్ గా తెరకెక్కుతుందన్నారు. భీమ్లా నాయక్ ఊపులో భవదీయుడు భగత్ సింగ్ కూడా వస్తే బాక్స్ ఆఫీస్ లో పూనకాలే అనుకున్నారు. కానీ అలా జరగలేదు. హరీష్ శంకర్ ప్రెసెంట్ బన్నీతో ఓ యాడ్ తీశాడు. ఇప్పుడు రామ్ తో మూవీ అంటున్నాడు. అంటే ఇప్పట్లో పవన్ తో హరీష్ శంకర్ సినిమా లేనట్టేగా అనేస్తున్నారు సినీ జనం. కానీ దసరాలోగా పవన్ తో ప్రాజెక్టు పట్టాలెక్కిస్తానంటూ హరీష్ శంకర్ ఇంకా ప్రాజెక్టు మీద హోప్స్ పెట్టుకున్నాడట.